హలో, నమస్తే అందరికీ. కార్తీక పౌర్ణమి ఈరోజు చేయవలసినవి, చేయకూడని వాటిని తెలుసుకుందాం. ఒకటి, దీపాలను వెలిగించడం. ఈరోజు సాయంత్రం గంగా తీరంలో లేదా ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే అది లక్ష దీపాల పుణ్యఫలానికి సమానం అంటారు. ప్రతి దీపం ఒక పాపాన్ని తొలగిస్తుందని, ప్రతి వెలుగు ఒక ఆశీర్వాదంగా మారుతుందని పురాణాలు చెబుతున్నాయి. రెండవది, శివపూజ, విష్ణు పూజ చేయడం. కార్తీక పౌర్ణమి రోజు శివుడు, విష్ణువు ఇద్దరుకు పూజ చేయడానికి అనుకూలమైన రోజు. శివాలయంలో అభిషేకం చేస్తే దీర్ఘాయుష్షు లభిస్తుందని, విష్ణుమూర్తిని తులసి దళంతో పూజిస్తే పాపక్షయం అవుతుందని అంటారు. ఇక మూడు, గంగా స్నానం లేదా పుణ్యస్నానం. సాధ్యమైతే పుణ్యనదిలో స్నానం చేయండి. అది సాధ్యం కాని వారు ఇంట్లోనే గోమూత్రం, తులసి ఆకులు వేసి నీటిలో స్నానం చేస్తే పుణ్యం దక్కుతుంది. నాలుగు, దీపదానము మరియు దాన ధర్మాలు. ఈరోజు భోజనం పెట్టడము, వస్త్రదానం చేయడము, దీపదానం చేయడము ఇవన్నీ శతగుణ ఫలం ఇస్తాయి. ఈ కార్తీక పురాణంలో ఇక చేయకూడనివి ఏంటో తెలుసుకుందాం. ఒకటి, పగటిపూట కోపము, అసహనము, తిట్లు వంటివి వద్దు. ఈరోజు మనసు ప్రశాంతంగా ఉంచాలి. ఇది పాప విమోచన దినం కాబట్టి. రెండు, మాంసాహారం, మద్యము, అబద్ధము, దూషణ ఇవి దూరంగా ఉంచాలి. ఇవి పుణ్యఫలాన్ని తగ్గిస్తాయి. ఇక మూడవది, పాతవాళ్లను అలాగే తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయరాదు. వారికి నమస్కారం చేయడము ఈ రోజున అత్యంత శుభకరమైన కర్మ. ఇక నాలుగు, దీపాలను ఆర్పేయకండి. ఇవి వెలిగినంతకాలం భగవంతుడి కటాక్షం ఉంటుంది. ఇక ముగింపు భాగం. కార్తీక పౌర్ణమి రోజు మన ఇల్లు దీపాలతో ప్రకాశించేలా, మన హృదయం భక్తితో వెలిగేలా ఉంచుకుందాం. ఈ పౌర్ణమి మన జీవితాల్లో కూడా వెలుగులు నింపాలని శివపార్వతుల ఆశీర్వాదం కోరుకుందాం. ఓం నమః శివాయ. Please like, share and subscribe. Thanks for watching my video.